హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నజరేయుడా, దావీదు కుమారుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా, నీకు స్తోత్రము. నిలిచిన దేవా, నమ్మదగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. అయ్యా ప్రభ నాయన, యోహానయ్య గారిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. అమ్మగారిని బట్టి, పిల్లల బట్టి నీకు స్తోత్రము తండ్రి. అప్పగించిన పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా ప్రభ నాయన, అప్పగించిన నాయన ప్రభుత్వ తండ్రి యొక్క అయ్యా నాయన చిన్న అయ్యా ప్రభ నాయన పరిచర్య కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. దీవించండి, మీరు ఆశీర్వదించండి ఆయన. అయ్యా ప్రభా, ఈ పరిచర్య దీవించబడును గాక. దాని యొక్క పుస్తకాల పరిచర్య, బైబిల్ పరిచర్య నాయన. అయ్యా ప్రభ నాయన, ఈ యొక్క నాయన పరిచర్య దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక ప్రభ నాయన. అయ్యా సహాయము దయచేయండి ఆయన. అయ్యా ప్రభా, అయ్యా దేవక్షణ అన్న కొరకు స్తోత్రము నాయన. ఏదో అన్న కొరకు స్తోత్రం, నబిద కొరకు స్తోత్రం, అమ్మగారిని బట్టి పిల్లల బట్టి స్తోత్రం నాయన. అందరం నాయన కలిసి ప్రభ నాయన ఏక భావముతో నాయన, అయ్యా ఏక మనసుతో ప్రభ నాయన, ఆయన యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. ఈ పరిచర్య దీవించబడును గాక, సంఘ పరిచర్య దీవించబడును గాక, కుటుంబ పరిచర్య దీవించబడును గాక, అయ్యా నాయన గ్రామ పరిచర్య దీవించబడును గాక, ఈ బైబిల్ పరిచర్య దీవించబడును గాక, ఈ పుస్తకాల పరిచర్య దీవించబడును గాక. ఆశీర్వదించండి ఆయన. చక్కగా అనేకులు అయ్యా నాయన మీరు ఆకర్షించండి ఆయన, అనేకులు ఆకర్షించండి ప్రభు నాయన. అయ్యా తండ్రి, అనేకమైన ఈ విధముగా అనేకమైన ప్రాంతాల్లో అయ్యా నీ కుమారుని వాడుకున్న ఆయన, అనేక మీటింగులు వాడుకున్న ఆయన, అనేకమైన సభలు మీరు వాడుకున్న ఆయన సహాయం దయచేసి, ఆరోగ్యము, ఓపిక, నీ కృప దయచేసి మహిమ పొందుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభు నాయన మేము ప్రార్థన పూర్వకముగా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. అయా ప్రారంభిస్తున్నాము, ఓపెన్ చేస్తున్నాము. సహాయం దయచేసి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సరిపోతుందేనా?